కాళేశ్వరం తొందరగా పూర్తి చేసిండ్రు, పాలమూరు చేయలేని పిచ్చి ప్రచారం చేస్తున్నారు. కాళేశ్వరంలో మనకు నికర జలాలు ఉన్నాయి, తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లు ఉన్నాయి కనుక అక్కడ నీటి కేటాయింపులు చేసినప్పుడు అనుమతులు వస్తాయి. పాలమూరు రంగారెడ్డిలో మనకేమైంది? నీళ్లు లేకపోతే, నీటి కేటాయింపులు లేకపోతే ఈసీ క్లియరెన్స్ రాదు. నీటి కేటాయింపులు లేకపోతే నీకు సిడబ్ల్యూసి అనుమతులు రావు. అనుమతులు రాకుంటే నువ్వు ఫైనాన్షియల్ అరేంజ్మెంట్ చేయలేం, ఎక్కడి నుంచి లోన్లు తేలేం, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా డబ్బులు రావు మనకు. మరి పాలమూరులో ఆ సమస్య ఉంటే కూడా కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో దాన్ని తొందరగా చేసే ప్రయత్నం చేసిండు. ఎందుకు చేసిండ్రు? మన రైట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు కేఆర్ఎంబి ట్రిబ్యునల్ దగ్గర వాదనలు జరుగుతున్నాయి. ఇప్పటికే పాలమూరు మీద మేము ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం, మాకు నీళ్లు ఇయ్యాలి అని అడగడానికి హక్కుకు క్రియేట్ చేయడం కోసం కేసీఆర్ గారు పనులు నడిపించిండు. అది వ్యూహం, అది కేసీఆర్ గారి నిబద్ధత. కేసీఆర్కు పాలమూరు మీద నీళ్లు సాధించాలనే నిజాయితీకి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ ఆయన కష్టపడి ఖర్చు పెట్టి రైట్ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసిండ్రు. దేశంలో ఎట్లా ఉంటుందంటే ప్రాజెక్టులు కడితే ఏమైందంటే అప్పుడప్పుడు అవుట్ ఆఫ్ బేసిన్ ఉన్న డబ్బు ఖర్చు పెట్టింది కదా, ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది కదా అని ట్రిబ్యునళ్ళు నీళ్లు కేటాయిస్తూ ఉంటాయి. అందువల్ల కేసీఆర్ గారు కూడా నీటి కేటాయింపులకు ఒకవైపు ఉపాయం చేసిండు. నలభై ఐదు మైనర్ సేవింగు, నలభై ఐదు గోదావరి డైవర్షను అని తొంభై పెట్టి డిపిఆర్ పంపి తల్లాడి తల్లాడిండు. వాస్తవానికి కేసీఆర్ గారి ఆలోచన తొంభై కాదు, నూట డెబ్బై టీఎంసీలు పాలమూరుకు వాడతా అనేది ఆయన వ్యూహం. నూట డెబ్బై ఎప్పుడు వాడదామని, ఎట్లా సెక్షన్ త్రీ వస్తుంది, మన కృష్ణాలో ఆ వెయ్యి ఐదు టీఎంసీలు పంచితే మనకు ఆరేడు వందలు వస్తుంది, ఇప్పుడు ఉన్నది రెండు వందల తొంభై తొమ్మిది, రేపు ఆరేడు వందలు వస్తే నాలుగు వందలు ఉంటాయి కదా, నేను పాలమూరుకు నూట డెబ్బై పెడతా అనేది కేసీఆర్ వ్యూహం. అయితే ఈ తొంభైతో ఎందుకు ముందుకు పోతారు? అనుమతులంటూ వస్తే నేను ఫటాఫట్ కాలువలు తవ్వుకుంటా, పని చేసుకుంటా, పనులు ఆగద్దు అని ఒక వ్యూహంతో కేసీఆర్ గారు ముందుకు పోయినరు. ఆ తొంభైకి రకరకాల ప్రయత్నాలు చేసి డెబ్ ఏడు అనుమతులు తెచ్చిండు కదా కేసీఆర్. నువ్వు తెలివి తక్కువనివైపోయి ఆ మిగతా మూడు తెచ్చుకోక డిపిఆర్ వాపస్ తెచ్చినావు. నువ్వు తెలివి తక్కువనివై తొంభై నలభై ఐదు చేసుకుంటా అంటున్నావు. కేసీఆర్ గారు ఆయన ఆలోచన నూట డెబ్బై, ఆయన వ్యూహాత్మకంగా ముందుకు పోయిండు, ఆ మాత్రం సోయి లేదు. చివరికి ఎంత ప్రయత్నం చేసిందంటే పాలమూరుకు మనకు బ్యాంకుల నుంచో ప్రభుత్వ రంగ సంస్థల నుంచి డబ్బులు రాకపోతే కాళేశ్వరం కార్పొరేషన్ డబ్బులు పదివేల కోట్లను పాలమూరుని అందులో భాగం చేసి ఆ పదివేలు కూడా తెచ్చి పాలమూరు మీద ఖర్చు పెట్టిండ్రు అంటే ఆ ప్రాజెక్టు ముందుకు పోవాలని ఎంత నిబద్ధతతో ఆయన కృషి చేసిండో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దీనికి ఈ ఫైనల్ అనుమతులు రాకుండా దీనికి ఏ సంస్థ కూడా అప్పు ఇయ్యదు, ఎక్కడ కేంద్రం నుంచి డబ్బు రాదు. కాళేశ్వరంలో దీన్ని భాగం చేసి ఆ పదివేల కోట్లను కూడా దీని మీద పెట్టి పాలమూరును ఎట్లన్నా ముందుకు తీసుకుపోవాలని కేసీఆర్ గారు తపన పడ్డాడు.
మీకు సోయి లేదు.
పోయలేదు. ఇలా మేము కదా పాలమూరుకు తల్లాడింది. మీరు ముప్పై ఏళ్ళు కల్వకుర్తిని బండబెట్టిండ్రు. నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ను పదేళ్ళు మీరు పండబెడితే మేము ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరున్నర లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాకు మేము కదా నీళ్ళు ఇచ్చింది. ఆరు